హలో అండి, welcome back to all. అందరికీ ధన్తెరస్ శుభాకాంక్షలు అండి. వారు ధన్తెరస్ అంటున్నారు సాటర్డే రోజు. అందరికీ ధన్తెరస్ శుభాకాంక్షలు. ఇదేంటంటే మా అపార్ట్మెంట్ ఎంట్రన్స్ అనమాట. మీకు ఇల్లు చూపించాను కదా, ఎంట్రన్స్ చూపించలేదు కదా, మాది అపార్ట్మెంట్ అనమాట.
ఇది మా అపార్ట్మెంట్ ఎంట్రన్స్, మా అపార్ట్మెంట్ అనమాట.
ఓన్లీ ట్వెల్వ్ ఫ్లాట్సే ఉంటాయి దీంట్లో.
లుక్
మాది first floor one not three అనమాట. సో ఇదండి, అందరికీ ధన్తెరస్ శుభాకాంక్షలు.
ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ అవుతుంది. మార్నింగ్ పెట్టిన, నిన్న ఈవినింగ్ పెట్టిన దీపం అనమాట. సాటర్డే. చూసారా ఇల్లంత ఎంత చీకటి ఉందో. ఎప్పుడు డోర్స్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఎర్లీ ఎర్లీ మార్నింగ్ ఇంకెవరు ఎవ్వరు లేవలేదన్నమాట. అక్కడెక్కడో దూరం కూడా వస్తున్నారు. ఆ సౌండ్ డైలీ మార్నింగ్ వినబడే సౌండ్లే అవి. వాటరు ఊడ్చుడు. ఇంకా మా వాచ్మెన్ లేవలేనట్టున్నాడు, సప్పుడు లేదు. ఇది ఇలా ఉంటుంది మార్నింగ్. ఇవాళ సూర్యుడికి నేను welcome చెప్దామని చూస్తే ఇంకా రావట్లేదు. చూసారా, అది మొత్తం వర్క్ అయిపోయింది. జస్ట్ ఒకటే క్లోత్స్ వాషింగ్ ఒకటే ఉందన్నమాట. So total work completed. సూర్యుడి కోసం వెయిటింగ్. ఇదిగోండి, ఇవాళ కూడా మళ్ళీ కమలం మొగ్గే వేసాను అనమాట. అదేంటో అండి, ఒకటి మనకు నచ్చినట్టు మనం వేసుకోవడం తప్పులేదు, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించకుండా. ఎందుకంటే నాకు ఇదే ఇష్టం కాబట్టి నేను ఇదే వేసుకుంటాను. ఎందుకో ఇలా అలవాటు అయిపోయింది, ఇదే ముగ్గు ఇద్దాము అని చెప్పేసి.
Not only వాకిలి, ఇది గడప మీద కూడా సేమ్ అదే ముగ్గు అనమాట. So up to date work అంతా అయిపోయిందండి. ఇవాళ యాక్చువల్లీ ఫోర్ థర్టీకి లేసాను అనమాట. సో ఫోర్ థర్టీకి లేవడంతో మొత్తం పని అయిపోయింది. ఇక నిన్న పిండాను కదా సోఫా కవర్స్, అవి కూడా వేసేసాను అనమాట. ఈ సోఫాకి సోఫా కవర్ వేస్తే లుక్ వస్తుందండి, లేకపోతే అంత అట్రాక్షన్ అనిపించదు. ఎందుకంటే దీని బార్డరు ప్లస్ ఇది కొంచెం వెల్వెట్ క్లాత్ లాగా ఉంటుంది అనమాట. సో అందుకని నాకు చాలా ఇష్టం అనమాట. ఎట్ లాస్ట్ సూర్యుడు వచ్చాడు ఇవాళ ఏడు గంటలకి. అది మెల్లి మెల్లిగా బయటకు వస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఇంట్లో సోఫాలో కూర్చున్నాను చూడండి, ఎంత బాగా అనిపిస్తుంది. ఇదిగోండి సోఫాలో కూర్చొని మరీ వీడియో తీస్తున్నాను అనమాట. ఆల్రెడీ రేస్ స్టార్ట్ అయినాయి. ఇదిగోండి చూస్తుంటే గుమ్మం నీడ కనిపిస్తుంది కదా మీకు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి పొద్దున పొద్దున్న సూర్యుడు ఇంట్లోకి వస్తే. సో ఇది మా చెత్త డబ్బా అనమాట. ఇక్కడికి వచ్చి చెత్త వేయడము. ఈసారి కార్తీక మాసంకి ఇక్కడ చెత్త ఇక్కడ ఉసిరి చెట్టు పెట్టుకున్నాను నేను. ఇది కొంచెం క్లీన్ చేయాలి, మండే నాడు క్లీన్ చే చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇంత పెద్దగా ఉంది చెట్టు, ఉసిరి చెట్టు. పాపం దీనికి సంవత్సరానికి ఒక్కసారి ఉపయోగపడుతుంది. చాలా బాగా అయింది చెట్టు ఇది. ఇది మా అపార్ట్మెంట్ కింద ఉందన్నమాట. ఇక్కడ ఉన్న పాత చెట్లు అన్నీ వీకేసి మంచిగా అయింది చెట్టు, ఉసిరి చెట్టు. ఇది మా అపార్ట్మెంట్లో కింద అన్నమాట.
ఇవాళ మా వాచ్మెన్ లేనట్టున్నాడు నాకు తెలిసి. ఇది మా అపార్ట్మెంట్ ఎంట్రన్స్, మా అపార్ట్మెంట్ అన్నమాట లుక్.
ఇవాళ పూజ కూడా అయిపోయిందండి. ఇవాళ ధన్తెరస్ అంటున్నారు. అంటే అంటే ఉన్న వాళ్ళు బంగారం కొనుక్కుంటారు. ఏదో ఈ సమ మాసమో కొనాలంటారు. అసలు అయ్యగారులు అడిగితే బంగారం కొనొద్దండి, దాన ధర్మాలు చేయాలి అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. బట్ గోల్డ్ షాప్లోకి అయితే ఫుల్ గిరాకీ ఉంటుందండి ఇవాళ ధన్తెరస్ మూలంగా. ఇదిగో మన లక్ష్మీ అమ్మవారు, ఈ చిన్నదేమో గోల్డ్ కాయిన్, గోల్డ్ లక్ష్మి, ఇదేమో పంచలోహాలు అనమాట. ఈ ధన్తెరస్ అనేది డబ్బులున్న వాళ్ళకి ఏమైనా కొనుక్కోవచ్చండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి, ఏం లేని వాళ్ళకి మట్టుకు ఏదో అవునా అనే పండుగ అనమాట. చాలామంది ముందు మా చిన్న చెల్లెని అయితే కొనేది, ముక్కు పుల్లను అదో ఏదో కొనేది. బట్ ఈసారి ఫోన్ చేసి అడగలదాన్ని ఏం కొంటుందో మరి అది. నేను కూడా కొనేదాన్ని. దాదాపు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి బంద్ చేశాను. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందన్నమాట. సో అందుకని ఏం మనసుకు తీసుకోవట్లేదు, ఇది కొనాలి అది కొనాలి అని చెప్పేసి. ఇదిగోండి పూజ అయిపోయింది. ఇవాళ సెవెన్ థర్టీ ఎయిట్ వరకే పని అయిపోయింది అనమాట. ఇంకోటి వెజిటబుల్స్ లేవు, చిన్నని పంపించాలి తేవడానికి. ఇంకో పాలు వేడి చేస్తున్నాను. పాలు విత్ పేని అనమాట, నా ఫేవరెట్ ఇది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అలవాటైంది పేని. మీలో ఎంతమంది తింటారో? మా ఇంట్లో ఎవ్వరు తినరు, ఒక నాగే వస్తుంది అది వారం పది రోజులు ఈ పేని. మా చిన్నోడు తినడు, మా పెద్దోడు తినడు. ఇక మా వారైతే ఓన్లీ చాయ్ తప్ప ఇంకేం తినరు, దాంట్లో బ్రెడ్ బిస్కెట్స్ తప్ప. సో ఇదండి. ఇదిగోండి వాళ్ళ వంట వచ్చేసి మసాలా పప్పు. మసాలా పప్పు అంటే కందిపప్పు, మసాలా పప్పు, చారు. చారు కొంచెం డిఫరెంట్గా మా అత్తమ్మ ఏం చేస్తుంది అంటే, మనం మిరపొడి ఉన్ని ఉప్పు వేస్తాం కదా, అత్తమ్మ ఏంటంటే మిరపకాయలు కాల్చి చేస్తుంది, అలా చేస్తాను అనమాట చారు. ఇదిగోండి పప్పు. నా మా ఇంట్లో ఇది అందరికీ చాలా ఇష్టం అనమాట, మసాలా పప్పు చారు. ఇదిగోండి చారుకి ఏంటంటే ఇలా మిరపకాయలని వేడి చేసుకోవాలి డైరెక్ట్ స్టవ్ పైన. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాంట్లో వేసుకోవాలి ఇవి.
ఇది మంచి కాలాలి, దాన్ని ఏమంటారు, మొత్తం స్కిన్ మొత్తం కాలాలన్నమాట. ఇదిగోండి ఇలా. ఏంటంటే కారపొడి వేయడం వేయడం అవసరం లేదన్నమాట. సో ఇది వేసుకుంటాం ఇందులో. ఇంతే. ఇది కాసేపు నానాలి. ఇటు మసాలా పప్పు నేను కుక్కర్లో వేస్తాను అనమాట. ఆయిల్ పోసుకుందాం. సో నూనె వేడైపోయింది. కొంచెం ఆవాలు, జీలకర్ర, దీంట్లో ఆనియన్స్ ఎక్కువ పడతాయండి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది. కొంచెం కరివేపాకు, పసుపు, పప్పు కలుపుకొని దీంట్లో ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి, ఇప్పుడు దీంట్లో వాటర్ పోయాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒక మూడు విజిల్లు ఎనఫ్. మూడు విజిల్ అయితే అయిపోతుంది. ఆలోపు ఈ చారు ప్రిపరేషన్ చూద్దాం. మిరపకాయలని ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ పోసుకొని అంతే. కొంచెం కడుక్కున్నాక గిన్నె ఈ చెత్త తీసేయాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకోవాలి, ఉల్లిగడ్డలు, ఈ ఉల్లిగడ్డలని ఇలా మంచిగా గట్టిగా ఇట్లా అనుకోవాలి. అంతే అయిపోయింది. ఇప్పుడు దీన్ని పోపేసుకోవాలి అంతే. మూడు విజిల్స్ అయిపోయినాయి, పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ చారుకి పోపు ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఆవాలు కొంచెం క్వాంటిటీ ఎక్కువ, మిరపగింజలు, ఈ టేస్ట్ మంచిగా వస్తుంది చారు. కొంచెం పసుపు, కరివేపాకు, కొంచెం సిమ్కి వేసుకున్నాక ధనియాల పొడి. ఇప్పుడు దీంట్లో చారు అయిపోయిందండి. చారు పోపు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం. ఇదిగోండి చారు సూపర్ ఉంటుంది టేస్ట్. మిరపకాయలు మనం వేడి చేసేసాం కాబట్టి సో పప్పు కూడా అయిపోయి ఉండొచ్చు. ఇది చల్లబడ్డాక తీస్తాను. అయిందండి మసాలా పప్పు అండ్ ఉల్లిగడ్డల చారు, మిరపకాయలు కావాల్సిన దాంతో చేసింది. సో ఇది వాళ్ళ వ్లాగ్. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం అండి. Thanks for watching. ఈ పప్పు అంటే నాకు చాలా ఇష్టం, ఆకలిస్తుంది మెల్లిగా. సూపర్ ఉంటుందండి. ఏం కూరగాయలు లేనప్పుడు ఇలా ఈజీగా చేసుకొని తినొచ్చు. ఇవన్నీ అన్నం కూడా రెడీ అయిపోయింది. ఓకే అండి, thanks for watching. Thank you.